హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైము మా గల్లీలో వినాయకుడికి అయితే ప్రసాదంగా పాయసం అయితే చేస్తున్నాను. ఎప్పుడు అనుకునేదాన్ని నేను కూడా ఎప్పుడైనా ఇస్తే బాగుండు కదా అని చెప్పి. ఏంటో అనుకోకుండా మా ఆయన అన్నాడు, ఈసారి ఏదైనా చేసి ఇవ్వచ్చు కదా దేవుడి దగ్గర ప్రసాదంగా అని చెప్పి అన్నాడు. నా మనసులో అనుకుంటున్నాను, కానీ ఆయన నాతో అనడంతో ఇంకా ముందుకైతే ఈ పాయసం స్టోరీ అయితే ముందుకు సాగుతుందనమాట. ఇలా ఫస్ట్ టైం నేను చేస్తున్నాను కాబట్టి నాకైతే ఒక పక్కన హ్యాపీగా ఉంది, ఒక పక్కన చిన్న భయం అన్నమాట. ఎలా వస్తుందో ఏమో ఈ నా వంట అందరూ టేస్ట్ చేశారు కదా పాయసం అని, కానీ ఎవరికి తెలియదు కదా అది నేను చేశానని. ఒకసారి అయితే ట్రై చేసేస్తే అయిపోతుందని చెప్పి, కానీ నేను భక్తితో మాత్రం మంచిగా రావాలని అయితే చెప్పి అనుకున్నాను. అయినా ఎలా వండి నా దేవుడి దగ్గర పెడితే టేస్ట్ వస్తుందని చెప్పి అందరూ అంటూ ఉంటారు కదా, అయినా వస్తుందిలే, ఆ వినాయకుడు అనే దేవుడు చూసుకుంటాడు కదా, నా వంటలో కొంచెం టేస్ట్ ఇంకొంచెం వెయ్యవయ్యా అని చెప్పి మొక్కుంటున్నాను. ఇలా అయితే పాయసం అయితే తొందర తొందరగా చేసేసాను అనమాట. ఎప్పుడు ఇంట్లో మా వరకే చేసుకుంటాను, అలాంటిది నేను ఫస్ట్ టైం అయితే వినాయకుడికి ఇస్తున్నాను అనమాట. వినాయకుడికి ఇవ్వడం నాకెంతో సంతోషంగా ఉంది. నేను చేసిన పాయసం ఆ వినాయకుడు తిని నాకు కళ్ళ వచ్చి రివ్యూ ఇవ్వాలన్నమాట, ఎలా ఉందని చెప్పి. బాగుంది అని చెప్తే ఇంకా ఇంకా వెరైటీలు చేసి వినాయకుడికి పెడతాను అనమాట. నేను మనసులో అయితే అలా అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ ఈ పాయసం అయిపోగానే దేవుడి దగ్గరికి పంపించేసి, పూజ అయిపోగానే నేనే ఫస్ట్ తింటానన్నమాట. అలా అనుకుంటున్నాను, కానీ నాకంటే ముందు లైన్లో చాలామంది ఉంటారు. అందరు నెట్టుకొని పోతే నన్నే నెట్టేస్తారనమాట. అలాంటివి అలాంటివి జరగకుండా నేను మెల్లగా నిదానంగా పోయి ఫస్ట్ ఫస్ట్ నా పాయసమే టేస్ట్ చేస్తానన్నమాట. నా రివ్యూ నేనే ఇచ్చుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, నా పాయసం టేస్ట్ చూశాక మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని subscribe చేసుకోండి అండ్ లైక్.